వైజాగ్ బ్రాంచ్ పంపాల్సి పదివేలు పంపించాను బ్రాంచ్ కి గిడీ దుర్గం గారికి మనీ ఉందండి మా దుర్గా దుర్గా మీ ఆయన దగ్గర నుంచి అండి ఇవ్వచ్చు అంటే ఎంతో అనుకున్నాను యాభై రూపాయల అవి లేవనా యాభై రూపాయలు ఎందుకు పంపించచ్చు ట్రైల్ ఛార్జీలకి ఖర్చులకి యాభై రూపాయలు చాలా వదిన ఇలా లక్ష్యాది కారణం కాదులే మాకు యాభై రూపాయలే గొప్ప అది కాకుండా అంతే పంపించమన్నాను అంతే వెరీ గుడ్ అమ్మా వెరీ గుడ్ అమ్మా అంతలా ఉంది వచ్చిందా బాగుతుంది బాగానే ఉన్నాను మీరెలా ఉన్నారు మన పంపించాను మరి అనమంటారు నలుగురిలోనే నన్ను చులకన చేయడానికి కాకపోతే ఎందుకు పంపించట్టు ఆ యాభై రూపాయలు అక్కడి ఇచ్చే లేకుండా పడున్నానా ఎంతకమ్మా ఇలా మాట్లాడుతున్నారు చిన్నబాబుకి అసలే ఒంట్లో బాగాలేదు పంపావు పంపా పంపమని రాతానా పంపాలి ఓహో ఆవిడ గారి సలహానా ఆవిడ కూడా నేను అంటూ చురుకనైపోయాను వచ్చావా వచ్చాను మీ అంతరిక్షత అవమానాలు పడ్డానికి నేనేం బిచ్చగతి నా గతి లేదా ఏమిటి మీ ఉద్దేశం రైలు చార్జులకి ఖర్చులకి యాభై రూపాయలు పంపించమని మీ అన్నయ్యకి ఏదో పెద్ద సలహా ఇచ్చావుట వదరా నువ్వు అన్నయ్యని చూసే వస్తున్నావా అన్నయ్యని చూసే వస్తున్నాను ఈ మధ్యాహ్నం ఎంత జబ్బు చేసిందో తెలుసా రోజుల వరకు మాకే తెలియదు మందు మాకు తిండి తిప్పలేకుండా లేకుండా ఇంట్లోనే కూర్చున్నాడు సింహం వచ్చి చెప్తే వెళ్ళి తీసుకొచ్చి డాక్టర్ కు చూపించవు ఎక్స్రేలు టెస్ట్లు అన్ని చేయించావు నీకు తెలియదు నువ్వు లేని లోటు అన్ని మొహల్లో స్పష్టంగా కనపడేది ఆయనకి సగం చెప్పదే నేనేవరినమ్మా ఆయనకి మీరు మీరు ఆయన వాళ్ళు గనక మీతో చెప్పుకున్నారు మీరు చూసుకున్నారు నేనంత కావాల్సిందని అనుకుంటే ఆయన నాకు ఒక రాసారా రాశారా నువ్వైనా రాసావా అన్నీ రాశాడే రాశారు అందరూ అందరే నేను అందరికీ పరాయదని అయిపోయాను ఎవరికి అయిపోయాను డాక్టర్ కృష్ణమూర్తి భర్తకు భార్య డాక్టరు నర్సు మందులు అన్ని అలా ఉండాల్సి నువ్వు వెళ్ళి పుట్టింట్లో కూర్చున్నా సుస్థిగా ఉందని తెలియదు డాక్టర్ వెంటనే వచ్చేసేదాన్ని సరేలే మందులు ఇచ్చా అవి ఏమాత్రం పని చేసినా పర్వాలేదు లేకపోతే అప్పుడు ఆలోచిద్దాం తర్వాత ఏం చేయాలి లేదు డాక్టర్ నాకేదో భయంగా ఉంది ఆయనకేదైనా దొరికితే నేను బ్రతకలేను ఆయన ఇంట్లోనే ఉన్నారు ఒకసారి వచ్చి చూడండి అలాగే తప్పకుండా థ్యాంక్ యూ ఇంట్లో బానేదా లేదమ్మా చెప్పరమ్మా చెప్పరు ఊళ్ళో వాళ్ళకైతే చెప్పుకుంటారు కానీ నన్ను రాక్షసిన ఈ గయ్యాడిని చేయటానికి నాకు దిక్కు ముక్కు లేదు నా భార్య నన్ను సరిగా చూసుకోవటం లేదు అని నలుగురు అనుకోవాలనేగా అసల ఇంటికి వెళ్ళి కూర్చున్నారు అంతకన్నా దిక్కులైన వాళ్ళ కోసం కడిన గవర్నమెంట్ ఆసుపత్రులు ఉన్నాయి అక్కడికి వెళ్ళి జరగకపోయారా మీరేం చేసారో మీకు తెలుసా మీకు ఇంత సుస్తి చేస్తే నాకు ఒక ఉత్తరమైన సారా ఆ మాత్రం బాధితులేదా ఎందుకంట అబద్ధాలు చెప్పాలి మేము మనీ అటు అంటున్నప్పుడు మీ ఉత్తరా కదా సరే ఎందుకు లేదు మమ్మీ డాడీకి పళ్ళ నొప్పిగా మనసు అనురాగదేవత అమ్మగారు ఆప్టుగారు వస్తారు హలో విశ్వసాద్ హౌయ్ బాగున్నా ఇంకో ఆప్టివిస్ట్ కొద్దిగా వస్తుంది తీసుకుంటున్నా ఇక చూడండి అన్ని మందులు ఉన్నాయి ఇంతకన్నా మందుల షాప్ లో ఉండొచ్చు కదా ఇతరకంటే ఇతరు నాన్నగారు మంచి మనిషి నేను ఏం చెప్పినా వెంటనే వినేవారు రేపు మీకు జబ్బు రాబోతుంది ఇవ్వండి మందు తీసుకోండి అంటే వెంటనే తీసుకునేవారు నవ్వా డాక్టర్ గారు చిన్నబాబుకి ఉండి తర ఎక్కువ ఇతనికి ఏ మందు ఇవ్వాలంటే ఉండి మీద కూర్చోబెట్టి ఇలా ను వస్తాను మిస్టర్ ప్రసాద్ ఆయన పైకి బాగానే కనిపిస్తున్నా ఆరోగ్యంలో మాత్రం ఏమీ ఇంప్రూవ్మెంట్ కనిపిస్తుంది ఓసారి మదనపల్లి తీసుకెళ్ళి శానిటరీ నుండి అడ్మిట్ చేస్తే మంచిది అక్కడ క్లైమేట్ ఆయన హెల్ప్ చాలా హెల్ప్ చేస్తుంది అలాగే డాక్టర్ పెద్దని తీసుకెళ్తాను వెరీ గుడ్ వస్తానమ్మా ఏమన్నా డాక్టర్ ఈ డాక్టర్లకు చూపించడమే పొరపాటు ఏదో చెప్పింటాం ఈ సార్లకు పర్లేదు చూడు బాబు ఇది హైదరాబాద్ చేరాల్సిన ఉత్తరం నేను ఎవరో తెలియక ఇందులో పడేశారు చాలా రోజుల నుంచి ఇది మా ఇంట్లోనే ఉంది ఇది వాళ్ళకి పోస్ట్ ప్రసాద్ అమ్మా ఈ గాజులు అవునండి పిల్ల పెరిగిపోయింది దాని చేతి గాజులు పట్టడం లేదు పైగా స్కూల్ కు వెళ్తుంది ఈ రోజుల్లో పిల్లలకు బంగారు గాజులు వేసి స్కూల్ కు పంపాలంటే ప్రాణానికే ప్రమాదం నిజమే దొంగలకి ఎలా తెలుస్తుంది బంగారం ఇతరు ఎక్కడైనా బంగారం అయినా ప్రాణం తీస్తారు బంగారం అనుకుని కానీ మాకు తెలుస్తుంది మారిపోతాం ఏమిటండి మీరు అనేది ఈ గాజులు ఇక్కడ కొన్నవేగా ఇక్కడ కొన్నాయా నువ్వు కొన్నావా ఇదే రోడ్డు కూడా షాప్ అనుకున్నావా చూడడానికి ఆ పప్పులు మా దగ్గరే ఉడకవు ఇప్పుడు ఇప్పుడు పోలీసుని పిలిపిస్తే మీ చేతికి బేడీలు పడతాయి ఇంకెక్కడా చూపించుకో అది బంగారమే ఇక్కడ కొనదేనమ్మా రెండు ఇక్కడే కొన్నవే అనుకున్నానండి క్షమించండి వదిన ఏమిటి పట్ల సర్పుతున్నావు ప్రయాణమా డాక్టర్ గారు మైనపల్లి తీసుకెళ్ళమన్నారు వెళ్తున్నా దుర్గ మనం మదరపల్లి వెళ్ళడం లేదు ఏ నా దగ్గర డబ్బు నా దగ్గర డబ్బు ఉంది ఎక్కడిది నా పుట్టి నుంచి తెచ్చింది కాదు లేండి నాకు తెలుసు ఆ డబ్బును మీరు విషయంలో చూస్తారని మరి ఇంకెక్కడిది మీరు ఇంటి ఖర్చుకి ఇచ్చిన డబ్బుల్లో మిగుల్చుకుని దాచుకుంది సరేనా నువ్వు దాచుకున్న డబ్బు నీదే అవుతుంది చూసావా చూసావా సరళ నీది నాది అంటూ ఎలా వేరే చేసి మాట్లాడుతున్నారు నేను కాదు వేరు చేసి నువ్వు ఇచ్చిన డబ్బు అప్పుడే అయిపోయిందని అడిగిన ఏం చేశావు మీరు ఇచ్చే పది పైసా లెక్క రాసి పెట్టాను కావాలంటే చూసుకోండి లెక్క పుస్తకం తీసుకొచ్చి నా మొహాలు కొట్టాను చూడక్కర్లేదు అంటే నా డబ్బు నీకు అక్కర్లేదమ్మా చిన్న విషయానికి రథస్ చేసి ఇంట్లో చెడిపోయాం నా డబ్బు నీకు అక్కర్లేకపోయినప్పుడు నీ డబ్బు నాకెందుకు కావాలి నీకే నాకు ఉంది ఆత్మ ఓహో ఆత్మాభిమానం ఉండేనా సుస్తి చేసినప్పుడు సొంత ఇంటిని పెళ్ళాని వద్దనుకుని ఎవరో పరాయవాడు మొదటి ఇంట్లో ఉన్నాడు ఆయన డబ్బు మీకు సొంతమేంటి ఎందుకు కాదు మొదటి నుంచి వాళ్ళ బంగళ వాళ్ళ డబ్బు ఏమిటి మీరు ఇలా నాకు తాకుతికగా ఉంది అడగడు మదరపల్లికి వస్తారా లేదా చచ్చి నన్ను సాగిస్తారా సరే మీ ఇష్టం చచ్చిపోయిన తర్వాత ఎవరికే బాధ ఉండదు కొట్టవే కొట్టు ఆయనే నన్ను కొట్టడానికి వచ్చినప్పుడు నువ్వు ఎందుకు కొట్టకూడదు కొట్టు క్షమించదు అందరికి నేను లోకం అయిపోయాను అన్నీ నువ్వెంత మాట అన్నావో తెలుసా ఆయన ఎంత నిర్లక్ష్యం చేస్తున్నారు నేను ఎన్ని భరించాను ఎన్ని దిగమిగ్గున్నాను నీకు తెలుసో తెలీదు నేను అతడిని తీసుకొస్తే నువ్వు పంపావన్నారు తనకి అర్థం ఏమిటి ఆయనంటే నాకేమీ అక్కర్లేదనే కా సరే పొరపాటు అనుకోవచ్చు నువ్వు పంపినా ఒకటే నేను పంపినా ఒకటే కన్న బిడ్డకి ఎప్పుడో బంగారు గాజులు తెచ్చిచ్చాడు అవసరానికి వాటిని అమ్మడానికి పోతే అవి గిల్టు అని తేలింది ఆ షాప్ వాడు నన్ను ఎంత తెలుసా మాట్లాడదు తెలుసా లేకపోతే లేదని చెప్పొచ్చుగా ఇందుకే నాటకం ఎవరిని మోసం చేయడానికి ఆ కన్న బిడ్డనా కన్న బిడ్డ అందుకే ఆ చనువు తీసుకు నువ్వు కట్టుకున్న భార్యవే ఆ చనువు తీసుకోగలిగా నేను మోసం చేయగలిగా నీకు ఇచ్చిన ఆ నెక్లెస్ బంగారం నీకు తెలుసు తెలుసు దాని అమ్మి డబ్బు తెచ్చాను నా దగ్గర నగలు నక్కారు అది మీరిచ్చిన నగ మీ డబ్బు దాన్ని వాడుకోవడానికి ఎందుకు అబ్బింతరా

Legenda भेदा నాకు బాధలు ఎక్కడ ఉన్నాయమ్మా దొరకలేకపోతే నేను ఒక్కటి ఎక్కడైనా ఎలాగైనా బ్రతకాలి హాయిగా బ్రతకాలి దొరక లేకపోవడమే నీకు హాయిగా ఉందా అన్నయ్యా బాధలు లేకపోవడమే హాయి కదమ్మా ఒక్క మాట అడుగుతాను చెప్పనయ్యా నీ అప్పులు నీ బాధలు దుర్గకి ఎన్నడైనా చెప్పావా లేదు ఎందుకు చెప్పలేదు సరే మొగుల్ని ప్రేమించడం వేరు అర్థం చేసుకోవడం వేరు దుర్గకు ప్రేమించడమే అర్థం చేసుకోవడం తెలియదు ఆమెకి చేతగా అలాగని ఆమెకి ఏమి చెప్పకుండా అన్ని దాచుకున్నావు నీ కష్ట సుఖాలు చెప్పలేదు నీ ఇష్ట ఇష్టాలు చెప్పలేదు నువ్వేం చేస్తున్నావు ఎలా సంపాదిస్తున్నావు ఎంత సంపాదిస్తున్నావు ఆమెకి తెలియదు చివరికి నీ వినోదం కోసం నువ్వే చక్రపాణి సంగతి కూడా ఆమెకి తెలియకుండా దాచుకున్నావు ఇన్ని దాచుకున్న భర్తను ఏ భార్య ఎలా అర్థం చేసుకుంటుంది అతని బాధల్ని ఎలా పంచుకోగలుగుతుంది అన్నయ్య తురికేలా కావడానికి నువ్వే నువ్వే కానీ దాచుకున్నా మింగుక నాలుగేళ్ళు తన అర్థం లేని ఆత్మాభిమానాన్ని అహంకారాన్ని సహించాను సొంతలు విడిచిపెట్టి అర్థంపు వచ్చినప్పుడే చెప్పారు మీ పుట్టింటి నుంచి ఏమి తెప్పించుకోవద్దు ఎన్నిసార్లు ఎన్నిసార్లు నన్ను మీకు వీలు కాకపోతే చెప్పండి నా పుట్టింటి నుంచి తెప్పించుకుంటారు ఎన్నిసార్లు నా పేదరికాన్ని గుర్తు ఆ బాధ నేను తెలియదమ్మా తను ఏ ఆట ఆడినా ఏ పాట పాడినా నేను కాదని ఇల్లే అమ్ముకున్నాను అప్లై చేశాను ఏం చేశాను నన్ను సుఖపెట్టడానికి సంతోషపడడానికి ప్రయత్నించాను ఏ నా స్థితి తనకు మాత్రం తిరిగిదా ఏం చేస్తున్నారు ఎక్కడి నుంచి తెస్తున్నారని ఒకసారి ఒకసారి అడిగిందా ప్లీజ్ అని టీవీ అని కనీసం ఇన్స్టాల్మెంట్లోనే కలాలని అన్ని పెంచుకుంటూ పోయింది తీసుకునేది తెచ్చకపోతే తెప్పించుకుంటాను అని అలా చెప్పటో ఏం చేయమైపోయి నా ఓపిక కూడా ఓపె ఇన్నాళ్ళు నా మనసు వంటి స్తంభం మేడలా ఒక్క ఒక్క దుర్గపోయిన ఆధారపడి తను వెళ్ళిపోయింది ందుక మాకు అగ్గారు పడతాం మీరు చచ్చిపోతాను అనుకుంటున్నావా సరిగ్గా చచ్చిపోనకపోతే నాకున్న బాధలన్నీ అనాథరే అందుకే నేను కూర అమ్మా కవిత మీ డాడీ రాలేదా మా డాడీ ఒకటి జ్వరం తలనొప్పి డాడీ కొంచెం బాగులేదా అవును తాతయ్య మరి మమ్మీ నువ్వు వచ్చేసరే మా డాడీ మమ్మీ పోట్లాడుకుంటారు ఇక రా నేను వచ్చేసింది ఓహో అలా గమ్మ ని겜 ఫైలే డాడీ దగ్గరికి నేను పంపిస్తాను వెరీ గుడ్ అటయా వెరీ గుడ్ నువ్వెలా అంటావి ఇది ఇంకా చిక్కులా

ఏమిటే పెద్ద స్త్రీరంగులు చేతున్నా నేను మగాన్ని నీ మొగుని రావసరా నాకుంటాయి అవన్నీ నీతో చెప్పాలా నాకు అర్జెంటుగా లక్ష రూపాయలు కావాలి వైపు ఇంటికి వెళ్ళి తీరా ఉన్నాయి కానీ అప్పకు లక్షల కోట్లు అయ్యో ఏమిటి నీ కర్మ మా నాన్న ఏమని అడుగుతానండి అది మీరెంత తొలకడైపోతారు పుట్టి నుంచి డబ్బు మర్యాద నీ మర్యాద అవుతుందండి తెచ్చుకున్నావు నీకు సిగ్గు లేదు ఏమో ఏంటి సిగ్గు గిగ్గు అంటున్నావు ఇది మా భర్తల విషయం నువ్వు కలిగి చేసుకోవడానికి నీ ఇంట్లో నీ పెత్తనం చాలా ఇది నా ఇల్లు ఇంట్లో కాలు పెట్టాను ఆనాడే నా ఇల్లు నీకే సంబంధం వదినట వచ్చిన ముహూర్త ఏదో బుద్ధిగా కాపురం చేస్తున్న దానిలో తగుదమ్మాని వచ్చి నీతో చెప్తుంది నీతులు కాళీ అయిపోయింది నా ఆరోగ్యం బాగోలేదు తొందరగారా ఫీల్ త్వరలో కొంత డబ్బు పంపిస్తాను ఈ ప్రసాద్ సుస్థితి నాకు ఒక ఉత్తర అంత మాత్రం బాధ్యత దాంపత్య జీవితం మధురాజి మధురంగా మలుచుకోవాలంటే ప్రతి భర్త ప్రతి భార్య ఒక్కసారి కాదు వంద సార్లు చదవాలి చక్రపాణి గారి ఆత్మార్పణని భగవద్గీత ఎన్నిసార్లు చదివినా ప్రతిసారి అంతోయంతో కొత్త అర్థం గోచరిస్తుంది కొత్త ఆనందం కలిగిస్తుంది అలాగే ఆత్మార్పణ నెల చదివితే అలాంటి ప్రయోజనమే కలుగుతుంది మహిళా మండలి అధ్యక్షురాలు శ్రీమతి యశోధర గారికి ఈ ఆత్మార్పణ మొదటి ప్రతినివ్వటం చాలా సముచితంగా ఉంది చక్రపాణి కూడా రెండు మాటలు చెప్పాలి మిత్రులందరికీ నమస్కారం ఒక రచయితని కానీ కళాకారుని కానీ తను చేసిన ప్రయోగాల గురించి తననే మాట్లాడమనడం అంత న్యాయం కాదు ఎందుకంటే అతనేదైనా చెప్పదలుచుకుంటే అతని రచనలే చెబుతాయి కాబట్టి మరేదైనా కొత్త సమస్య తలెత్తితే మరో కొత్త రచన పుట్టుకొస్తుంది అంతే సెలవు మీరిద్దరు తోడు దొంగ సుమ్మా సొంత కూడా తప్పకుండా దాచుకోండి ఎమ్మ దుర్గా నాతో కూడా చెప్పలేదు అంత దాచుకున్నావు ఉన్నాయి అత్తయ్య ఇంత గొప్ప రచయిత భర్త ఎంత అదృష్టమో తెలుసా అరే ఆయన పుస్తకాలు మూడు సార్లు చదివాను చక్రపాణి మా బాబు గారిని తెలిస్తే ఒక్కొక్కటి ఆరు సార్లు చదివి ఉండేవాడు ఆనాడు కింద భూమి పైన ఆకాశం తప్ప ఏది లేని దరిద్రుడు ఇప్పుడు సంతోషంగా చాలా సంతోషంగా ఉంది కలం పేరు చక్రపాణి అసలు పేరు ప్రసాద్ కలం పేరు చక్రపాణి వాడక బచ్చ పుట్టి రెండేళ్ళు పంది పిల్లలు ఏంతుంది చూడు ఒక మంది కోడి పిల్లలు పొదుగుతుంది ఓ ఇరవై ఇరవై అట్లా కనిపించిన ప్రతి లేదు చెప్ప ఆత్మార్పణకు మరో పేరేనా చెల్లి సార్ చెల్లి సరళకు అంకితం ఈ నవలకు జవం జీవం నా అర్థానికి సరళ వదినా వచ్చావా అవును సరళ సరా సార్ నీ దగ్గరికి వచ్చేశాను నీ అన్నయ్య దగ్గరికి వెళ్ళాలంటే నాకెందుకో జంకగా ఉంది చాలా ఆలస్యంగా వచ్చావు వదిన అన్నయ్య నీకు శాశ్వతంగా దూరం అయ్యే వరకు నువ్వు పట్టించుకోనే లేదు సరళ ఏమైంది కంగారు పడకు నాకు అంత అయోమయంగా ఉంది సరళ ప్లీజ్ ఏమైంది నువ్వు వెళ్ళిపోయిన తర్వాత అన్నీ ఎంత కష్టంలో ఎరుక్కున్నాడో తెలుసా ఎందుకు గొడవ అరే హంకి అప్పు వసూలు చేయడానికి రావడం గొడవ మీరు కోర్టుకి రాకుండా మనిషి పక్కా లేకుండా పోతే అది గొడవ కాదు మామను జప్తు చేయడానికి వస్తే అంత హమ్మ గారిది అయ్యా గారిది కాదు అని మీ వాడు మీది మీదకి చూపితే అది గొడవ కాదు అది కాదు వాడు చెప్పింది అంతా నిజం ఇక్కడ నువ్వేమీ నాటి మర్యాదగా దప్పు చేయనిస్తారా సరే సరే అది నాది కాదు హితి నాది కాదని మరత పేచీలు పెడితే రేపు వాటికి అరెస్ట్ వారెంట్ తెచ్చి అతన్ని జైల్లో చేస్తాను దోయించేస్తాను జైల్లో కూర్చోబెట్టు రావా ఎలా ఈ నగలు తీసుకొని మీ బాకీ కింద జమ కట్టుకోండి అవినాజీ అదండి పోదాం అన్నయ్య అంత బాధలో కూడా నాకు కబురు చేశాడే గాని నీ పేరు తలపెట్టలేదు ఒక ఆడది భర్తను ఆదుకోగల ఆపద ఇంతకైనా ఏముంటుంది వదిన నువ్వు ఒకప్పుడు అన్నావు చోట్లేనింట్లో చోటు చేసుకొని తనవతంగా బ్రతకడ కట్టి వెళ్ళిపోవడం మంచిదని ఇప్పుడు నేనంటున్నాను నువ్వు వెళ్ళిపోవడమే మంచిదని నీకు ఎదురయ్యే అవమానాన్ని నువ్వు భరించలేవు అవునుదిరా ఆత్మాభిమానం ఆత్మాభిమానం అనేదాని ఆత్మాభిమానం అనే పేరుతో అహంకారం పెంచుకోవడం కానీ ఆత్మాభిమానం అంటే ఏమిటో నిజంగా నీకు అర్థం తెలియకుండా పోయింది భార్యాభర్తల మధ్య కావాల్సింది ఆత్మాభిమానంతో పాటు అవగాహన ఆ అవగాహనే ఆత్మార్పణ నా నగలు కాదు నా అహంకారం మీ నగలు విడిపించుకో నేను నా స్థానం పోగొట్టుకుని ఉంటే దాన్ని తిరిగి సంపాదించుకోగలను నేను ఎన్ని తప్పులు చేసిన ఆయన నన్ను క్షమిస్తాను నాకు నమ్మకం ఉంది

జీవితంలో ఆఖరి నాటక వాడిపోతున్నానని చెప్పి చిన్నబాబు వెళ్ళిపోయారు ఆయన ఆఖరి నాటకం చెప్పినా కూడా వెంట వెళ్లకు ఇక్కడే ఉన్నావా ఇదే మీద విశ్వాసం దుర్గమ్మా నా విశ్వాసాన్ని గురించి అడుగుతున్నారా చిన్నబాబు దగ్గర మీరు ఎప్పుడొచ్చారమ్మా తర్వాతిగా అతని గురించి మీకేం సమా ఆయన ఆఖరి నాడు అన్నదానంగా అల్లాడిపోయారే ఆ మాట వినప్పుడు నేను ఎలా భరించగల గుండె బద్దలైపోయింది నా మనసు ముత్తుబడి రాగిలా ఇక్కడ పడుందా భగవంతుడే காப்பட <tellikaparan> கார